Siddipet జిల్లా చేర్యాల మున్సిపల్ పరిధిలోని రెండవ వార్డు కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థి ఇంటింటి ప్రచారం ముమ్మరం చేశారు. ఫిబ్రవరి పదకొండున జరిగే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అంతకుముందు Ambedkar విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మద్దూరు మాజీ జెడ్పీటీసీ గిరి కొండల్ రెడ్డి పలువురు ఉన్నారు.
మీడియా మిత్రులకు మరియు నాయకులకు, నాయకురాలకు, మహిళలకు అందరికి నమస్కారములు. ముఖ్యంగా నేను ఈరోజు మీ బిడ్డగా తేజ మరియు తేజ భర్త అనేటువంటి నేను ఈ చేర్యాల ప్రజలకు విజ్ఞప్తి చేయడం ఏమిటంటే, నేను ముఖ్యంగా ఈ చేర్యాలలో పుట్టినవాడిని. ఒక ఇరవై ఇరవై సంవత్సరాలుగా ఎవరైనా ఉద్యోగరీత్యా బయటికి వెళ్ళాను. వచ్చి నేను ఇక్కడ ఈ చేర్యాలను చూసినప్పుడు నాకు గుండె చెరువైపోయింది. విపరీతమైన బాధను భరించలేక నేను విశ్రాంత సూపరింటెండెంట్ ఇంజనీర్ అయిన నేను ఈ యొక్క మనకి కనబడుతున్న అంగడి బజార్ను, చూస్తున్నట్టు చెరువు కట్టను, ఇటు మొన్న మార్చిన హాస్పిటల్ను, ఈ అభివృద్ధి లేకపోవడాన్ని చూసి దీన్ని అభివృద్ధి చేయాలని ఏకైక ధ్యేయంతో కాంగ్రెస్ యొక్క ఆదే ఆమోదంతో, కాంగ్రెస్ పార్టీ యొక్క ఆదేశ ఆమోదంతో పార్టీల ఆదేశం మేరకు నేను చైర్మన్ క్యాండిడేట్గా మా మిసెస్, నేనంటే నేను కాదు, నేను పూర్తిగా ఇంతకుముందే చెప్పాను, భర్త భార్యలు అనేది అర్ధభాగాలు. మా మిసెస్ కూడా ఒక చదువుకున్న వ్యక్తి, ఒక టీచరు. నేను ఒక ఎందుకంటే తోడ్పాటుగా ఉండడం అనేది భర్త డ్యూటీ కాబట్టి నేను విన్నపించేది ఏంటంటే, ఆమె కూడా వచ్చింది. ఈ చేర్యాల అభివృద్ధి చేయాలనే ఏకైక ధ్యేయంతో నా యొక్క ఈ చేర్యాల విధ్వంసాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలని ఇక్కడ చూసుకున్నటువంటి ఇక్కడ ఒక మూడు లక్షల రూపాయలతోని మనకు రెంట్లు వచ్చేటి, షాపులు ఉండేటి, ఈ మున్సిపాలిటీ గ్రామ పంచాయతీకి ఉన్న దానికంటే అధ్వానంగా మారిపోవడం అనేది విశేషం. మీరు చూశారో లేదో, ఏ రోడ్డు చూసినా పక్కకు డ్రైనేజ్ లేకుండా రోడ్డు నిర్మాణం జరగదు. ఎందుకంటే రోడ్డు అనే రో వాటర్ అనేది రోడ్డుకు శత్రువు. అలాంటి డ్రైనేజ్ లేకుండా ఈ రోడ్డును ఈ రోడ్డును బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన ఇరవై ఐదు సార్లు వేయడం జరిగింది. అంటే ఎన్ని లక్షలు వేశారో చూడండి, ఎంత విధ్వంసం జరుగుతుందో చూడండి. మనకు అంగడి బజార్ అని ఉండేది ఒకప్పుడు, దాంట్లో కనీలు బాతి నా సొంత జాగాన్ని చేసుకున్నారు. ఈ చెరువు కింద దాన్ని మత్తడి మలపడం వల్ల కొన్ని మా బావగారిది పొలము, మా పొలాలు, అక్కడ ఉన్న పేదల పొలాలు మొత్తం నీటిమయమై ఎందుకు ఉపయోగపడిన రీతిగా వాళ్ళ స్వార్థం కొరకు చేశారు. దాన్ని మలపడం కాకుండా ఏనాడైనా మనం చూసాం ఆ చెరువు, కుడి చెరువు దగ్గర పొర్లి రహదారి, సిద్దిపేట రహదారి బంద్ అవడము, అలాంటి రహదారి బంద్ అవడం కారణము ఆ చెరువు కట్ట నీళ్లు మలపడము, ఇలాంటి అన్ని విధ్వంసకారం వలన. అది ఎప్పుడైతే మన చేర్యాల ప్రాంతవాసి ఎమ్మెల్యే కాదో పరాయి ఓడు ఎప్పుడైతే మన తెలంగాణ కొరకు పరాయిని పారగో పారదోళని మనం కొట్లాడామో, ఈ రోజు కూడా పరాయి ఎమ్మెల్యేలు మనకు చెయ్యరు. మన ఎమ్మెల్యేలు మనకు చెయ్యాలి, మన ప్రాంత భాష మనకు చెయ్యాలి. ఒకవేళ పరాయి వాడు వచ్చి కూడా మన వాళ్ళను లోపరుచుకొని వాళ్ళ విధ్వంస పాలన సాగిస్తారు బీఆర్ఎస్లో. ఇలాంటి పాలనకు అంతిమ గీతం పాడే రోజులు వచ్చాయి. మీ అమూల్యమైన ఓటేసి గెలిపిస్తారని, ఈ చేర్యాల పునర్నిర్మాణానికి నిర్మాణానికి మీరంతా తోడ్పడతారని, చేతి గుర్తుకు ఓటేస్తారని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీరందరూ కూడా మీడియా కానీ ఇతరులు కానీ అందరి దీన్ని విస్తృతంగా ప్రచారం చేసి చేర్యాల పునర్నిర్మాణంలో తోడ్పడాలని కోరుకుంటూ మీరు చేర్యాలను బాగుపరచాలి. ఎందుకంటే మీడియా మిత్రులకు మీకే ఎక్కువ తెలుసు ఇదంతా చేర్యాల విధ్వంసం అయిందో. ఈ విధ్వంసాన్ని
పన్నెండు వార్డుల కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్
విధ్వంసాన్ని అరికట్టాలంటే తేజ తేజ చైర్మన్ కావాలంటే మన పన్నెండు వార్డుల్లో అత్యధిక మేరతో గెలిపించి చెంప పెట్టుకొట్టాలి, కాంగ్రెస్ని గెలిపించి బీఆర్ చెంప పెట్టుకొట్టాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, నా డివిజన్ అంశము మంచి క్వశ్చను. ఎందుకంటే డివిజన్ అనేది ఎందుకు జరిగింది? ఒక స్వార్థపూరితమైన చర్యతో జరిగింది. మీకు తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పునర్విభజనకు రీఆర్గనైజేషన్ కమిటీ చేసింది. రీఆర్గనైజేషన్ కమిటీలో ఎంత మీరు చూశారో లేదో, మన పాత మన పాత మండలాలు మళ్ళీ కలిపితే ఆటోమేటిక్గా ఆర్డీఓ ఆఫీస్ అయిపోతుంది. అది ఎలా జరగబోతుంది? జరగబోయే అది మన పెద్దల మన ఉన్నది, దాన్ని చేయాలనే ఉద్దేశంతోనే ఇలాంటి అరాచకాలకు అడ్డు పలకాలనే మన చేర్యాల ప్రాంతంలోని మిగతా
తాలూకా తాలూకా
చేర్యాల పాత తాలూకాను కలిపితే మీకు తెలుసు ఆర్డీఓ ఆఫీస్ అనేది నేచురల్గా అయిపోతుంది. అందుకే దానికి సర్వ వెరల కృషి చేస్తాను. ఇది రెవెన్యూ డివిజన్ కా రెవెన్యూ డివిజన్ లేని డిస్టిక్లు అయినాయి, రెవెన్యూ డివిజన్ లేని డిస్టిక్లు అయినాయి. ఒక్క అంతే విధ్వంస పాలన, ఎవరికి తోస్తే అది కళ్ళు దాగి మందు దాగి డిసిషన్ తీసుకున్న వాటిని ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ పునర్నిర్మిస్తుంది, పునర్ ఆలోచిస్తుంది, వాటిని చేంజ్ చేస్తుందని మీరు ఇంతకుముందు కూడా రేవంత్ రెడ్డి గారే తెలిపారు. దాంట్లో మనకు డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఆ పునర్నిర్మాణం భాగంలో భాగంలోగా రెవెన్యూ డివిజన్ అనేది సాధన అనేది చాలా సింపుల్గా అయిపోతుంది, జరుగుతుంది. మన పోరాటాలతో జరిగింది. ఈ రోజు మనము కాంగ్రెస్ ప్రభుత్వం గెలుచుకున్నాం కాబట్టి అది జరిగిపోయే ప్రాసెస్లో ఉందనేది మీ మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
చేర్యాల్లో ఎలక్షన్, మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా మా కాబోయే చైర్మన్, మా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ముస్త్యాల తేజ సంజీవయ్య గారి నాయకత్వంలో ఈరోజు పన్నెండు మంది కౌన్సిలర్లు నామినేషన్ వేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు Ambedkar చౌరస్తాలో దీన్ని అంగడి చౌరస్తా, మరి ఇన్ని రకాలు చెప్పుకుంటూ పోతే దీనికి పునర్భోగం లేకుండా చేయాలనే దు దుర్బుద్ధితో ఆనాడు ఈ దీన్నే తీసేస్తామంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ నాయకులము మరి ఎదుర్కొని ఇది మూసేస్తే చేర్యాల అస్తిత్వం అయిపోతుంది, చేర్యాలకు ల్యాండ్ మార్క్గా ఉండే ఈ చౌరస్తా పేరు పోతే మరి చేర్యాలకు నామరూపాలు చే లేకుండా చేయాలని దుష్టబుద్ధితో ఆడుండే టీఆర్ఎస్ పాలకులు చేస్తే ఆ రోజు లోకల్లో ఉండబడే కాంగ్రెస్ నాయకత్వంతో అడ్డుకున్నాం. అడ్డుకొని ఈ రోజు ఇక్కడ నిల్చోవడానికి అవకాశం కల్పారు. Ambedkar నే మారుస్తానే స్థాయికి వచ్చిండు. వాళ్ళ పైన సారేమో రాజ్యాంగాన్ని మార్చాలనే ప్రగల్భాలు పలికిండు. మరి అట్లాంటి వ్యక్తులకు గుణపాఠంగా ఈరోజు మరి చేర్యాల ప్రజలు విజ్ఞులు ఆలోచించాలి. ఎవరికి ఓటేస్తే చేర్యాల సుభిక్షంగా ఉంటుంది, ఎవరికి ఓటేస్తే చేర్యాల అస్తిత్వంతో ఉంటుంది. పేద ప్రజల కోసం ఎవరు ఆలోచిస్తుర్రు? వచ్చిన రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో ఐదు ఆరు సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేక, అదేవిధంగా సన్న బియ్యం లేక, హాస్టల్ పిల్లలు ముప్పై ఆరు రూపాయలతో మెచ్చార్జీలతో ఉంటే మరి ఎనిమిది రూపాయలు పెంచి మరి అలా పేద పిల్లల పక్షాన ఆలోచించింది. ఒక్క డిఎస్సి పెట్టచ్చు దొరతనంతో ఊరేగిన కేసీఆర్ ప్రభుత్వం వాళ్ళకు అడుగులు మడుగులు తిన వాళ్ళ తాబేదారులకు ఇలా ఒక సూటి ప్రశ్నిస్తున్నాం. పేద ప్రజల పక్షాన ఉన్నది కాంగ్రెస్ పార్టీ. చదువు ఉంటేనే పేదోని బతుకు మారుతుందని పదకొండు వేల టీచర్ ఉద్యోగాలు ఇచ్చిన గొప్ప నాయకత్వం పార్టీని చేర్యాల ప్రజలు తెలివిగల వారు, పోరాటాలు చేసిన వారు. ఆనాడు సాయుధ పోరాటం నుంచి నేటి తెలంగాణ పోరాటం, మధ్యలో నక్సల్బరి పోరాటం, ఇన్ని పోరాటాలు చూసిన మన ప్రాంతం ఎన్నిటికైనా ఎదురొడ్డి మరి చరిత్రలో నిలిచిన ప్రాంతం. తెలివిగా ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఫిఫ్టీ ఫిఫ్టీ మెజార్టీ ఇచ్చిర్రు. ఈసారి పన్నెండు సీట్లకు పన్నెండు సీట్లు ఇచ్చి మరి ఇది ప్రజాప్రభుత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజాప్రభుత్వానికి మీరు అందరూ మద్దతు తెలియాలి. అదేవిధంగా చదువుకున్న విద్యావంతులు మన ముందుకు వస్తుర్రు అన్న, విద్యావంతులు మన ముందుకు వస్తుర్రు.
కూరగాయలు కాంప్లెక్స్ గుడి వచ్చి ముప్పై మూడు లక్షల రూపాయలు వచ్చింది.
తాగుబోతులు తిరుగుబోతులు గారు, గతంలో పాలించిన వాళ్ళ కోసం భయపడే వ్యక్తి కాదు. అన్న గురించి నేను తెలుసుకున్న రెండే రోజుల్లో ఒక మంచి రాడికల్ ఐడియాలజీతో, ప్రోగ్రెసివ్ ఐడియాలజీతో వచ్చిన నాయకులను మనం బలపరిచినట్టయితే ఈ ప్రాంతం చదువుకు దగ్గర అవుతుంది, తాగుడుకు దూరం అవుతుంది. కాబట్టి ఇటువంటి నాయకులను మనందరం బలపరిచినట్టయితేనే మన యొక్క ప్రాంతం సుభిక్షంగా ఉంటుంది. ఆ రోజు మన మటన్ కొట్టుకునే వాళ్ళు, చికెన్ కొట్టుకునే వాళ్ళు ఆ రోజు మరి బాధపడి మరి ధర్నాలు చేసే స్థాయికి దిగజార్చిర్రు. ఈ రోజు అది కట్టిన బూతు బంగ్లా లెక్క అయిపోయింది. ఇక్కడ ఉండబడే చేర్యాలకు ఓ కాంప్లెక్స్ లేకుండా చేసిర్రు. ఇలా హాస్పిటల్ అక్కడనే నాలుగు ఫ్లోర్లు కట్టి ఉంటే చాలా బ్రహ్మాండంగా ఉండేది, పేదలకు వైద్యం కోసం ఉండేది. అంటే చేర్యాలలో వాన పడితే భయం, వాన పడితే భయం. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి డిగ్రీ కాలేజ్ ఇచ్చింది, పాలిటెక్నిక్ కాలేజ్ ఇచ్చింది, విద్య కోసం ఆలోచించింది. ఈరోజు మా ఎంపీ గారు, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ గారు అందరం ఒకటిగా ఆలోచించి మరి పన్నెండు మంది అభ్యర్థి అత్యంత అభ్యర్థిని గెలిపేయాలని ఎప్పుడు అందుబాటులో ఉన్న నాయకత్వాన్ని బలపరచని కోరుకుంటూ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.